మెల్లగా తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి.
అభిషేకం కుర్యాత్. గోత్రోభవస్య శ్రీకృష్ణ శ్రీనివాస్ గారు నామధేయ సిద్ధ్యర్థం వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగదోష పరిహారార్థం వల్లి సుబ్రహ్మణ్య అభిషేకం కుర్యాత్. గోత్రం చెప్పండి. అస్మిన్ గోత్రోభవస్య వాసుపల్లి సర్పదోష నివారణార్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం వల్లి సుబ్రహ్మణ్యేశ్వర సిద్ధార్థం అభిషేకం కుర్యాత్. విఘ్నేశ్వర
స్వామి, స్వామి, జब मिले थे। ఓం
ఒకటి వరకు ఉంటే భోజనం చేసుకోవచ్చు. ఒకటి వరకు ఉన్న వాళ్ళందరూ భోజనం చేసుకోవచ్చు. గోత్రం చెప్పండి.
ఓం.
జాహ్నవి నామధేయస్య స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. గత 32 సంవత్సరాల క్రితము ఏర్పడిన అయ్యప్ప ఆలయంలో ప్రతి సంవత్సరము ఈ రోజు లాగానే సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేక అభిషేకములు, పూజలు నిర్వహింపబడతాయి. కాలసర్ప దోషం ఉన్నవారు కానీ, గ్రహ దోషాలు ఉన్నవారు కానీ, ఎలాంటి పీడలు ఉన్నవారు కానీ ఇక్కడ వారి యొక్క అభిషేకంలో పాల్గొని వారి యొక్క సంపూర్ణమైనటువంటి యొక్క మనసును కేంద్రీకరణ చేసుకోవడం వలన అందరికీ అలాంటి బాధలు, ఈటి బాధలు తొలగిపోతున్నాయి. ఆ విషయాన్ని అందరూ గమనించి చాలామంది ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటారు. అదేవిధంగా కాలసర్ప దోషం ఉన్నవారు కానీ, మిగతా వారు కానీ వచ్చి వారి యొక్క దోష నివారణ ఏర్పరచుకొని వారు కార్యక్రమాన్ని సంపూర్ణంగా విజయవంతం చేసుకోవాలని చెప్పని మరీ మరీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరము సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఉంటుంది. కార్యక్రమం అభిషేకానంతరము స్వాములకు అన్నదాన వసతి ఉంటుంది. తర్వాత సివిల్ వాళ్ళకు కూడా భోజన వసతి ఉంటుంది. కాబట్టి అందరూ ఇందులో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారి యొక్క సంపూర్ణ కరుణా కటాక్ష కృపా కటాక్షాలకు బాధ్యులు కాగలరని కోరుతూ స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మన ఆలయ నిర్మాణము 31 సంవత్సరం దాటి 32వ సంవత్సరం అడుగుతున్న సందర్భంలో ఇప్పటి వరకు సకల దేవతలకు నిలయమైన మన అయ్యప్ప దేవాలయంలో ప్రతి సంవత్సరము సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజు మరి ప్రతి మంగళవారము మన ఆలయంలో సంతానం కాని వారికి, వివాహం కాని వారికి, ఇంకేదైనా గ్రహబాధలు ఉన్న వారికి ఇక్కడికి వచ్చి అభిషేకం ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళకి ఆ యొక్క ఫలాన్ని ఆ సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి ఇస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరం కూడా అద్భుతంగా అయ్యప్ప స్వాములచే, భక్తులు వచ్చిన మాతలచే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకుంటా ఉన్నాము. వచ్చినటువంటి భక్తులకు అందరికీ కూడా సుబ్రహ్మణ్య స్వామి సకల దేవతల పరిపూర్ణమైన ఆశీస్సులు, కృపా కటాక్షాలు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. 32 సంవత్సరాలు అవుతుంది జగిత్యాల పట్టణంలో అయ్యప్ప ఆలయమై, అందులో ఆయన సోదరుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠించబడి 32 సంవత్సరాలు అవుతుంది. జగిత్యాల మొట్టమొదటి సుబ్రహ్మణ్య స్వామి సహిత దేవాలయం ఉన్నటువంటి ఏకైక దేవాలయం స్వామి అయ్యప్ప దేవాలయం. ఇందులో మార్గశిర మాసం, ఇది అందరికీ తెలిసిందే, విష్ణుమూర్తికి అతి ప్రియమైన మాసం. భగవద్గీతలో చెప్పినట్టు మాసానాం మార్గశీర్షోర్షి, అన్ని మాసాల కన్నా మార్గశిర మాసమే నాకు అత్యంత ప్రీతికరమని సెలవిచ్చాడు భగవద్గీత ద్వారా. మరి అటువంటి భగవతంలో సుబ్రహ్మణ్య స్వామి యొక్క షష్ఠి సందర్భంగా ఆయన పంచామృత అభిషేకం ఎవరైతే చేస్తారో వారికి ఉన్నటువంటి సకల దోషాలని ఇట్టే తీసేసే సాంప్రదాయం ఉంది. అటువంటి అద్భుతమైనటువంటి సకల దేవతలకు నిలయమైన అయ్యప్ప ఆలయ ప్రాంగణంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామికి ఎవరైతే అభిషేకం చేస్తారో వారికి ఇది అంటే ఇక్కడ ఉన్నప్పుడు తర్వాత మోక్ష మార్గమైనటువంటి వైకుంఠ పథాన్ని ఇస్తాడట. మరి అటువంటి అద్భుతమైనటువంటి ఆలయ ప్రాంగ సుబ్రహ్మణ్య స్వామికి షష్ఠి సందర్భంగా అభిషేకం చేస్తున్న వారందరికీ కూడా సకల అభీష్టాలు నెరవేరాలని ఆ స్వామిని ప్రార్థిస్తూ స్వామి శరణమయ్యప్ప.